విధేయత నిన్ను విజయానికి చేరువగా చేస్తుంది. అసంబద్ధమైన ఆలోచనలు, అహంకారపూరిత నిర్ణయాలు, అనాలోచిత కర్మల వల్ల నీవు అనామకుడిగా మిగిలిపోయే అవకాశం ఉంది. ఎప్పుడూ కూడా మన స్థాయి ఏంటో తెలుసుకుని మసులుకోవాలి. మన ఆలోచనలు సదుద్దేశాన్ని కలిగి ఉండాలి. ఇతరుల మదిని మెలి గెలుచుకునేలాగా మన నడవడిక, ప్రవర్తన నియమాలు ఉండాలి. అంతేగాని ఆడంబరాలకు పోయి అసూయ ద్వేషాలు పెంచుకొని ఎదుటోడి మీద పడి ఏడిసి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. నువ్వు విజయానికి ఏ మాత్రాన చేరువ కాలేకపోతున్నావు.